Hi everyone, this is Shanti. Welcome back to my channel SanthiVikram. ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే ఈవినింగ్. సో కిందకి వాకింగ్కి వచ్చాం. సో కమ్యూనిటీలో స్టార్టింగ్ ఎంట్రన్స్ నుంచి క్లబ్ హౌస్ వరకు లైటింగ్స్ పెట్టారు. సండే శ్రీ శ్రీనివాసుని కళ్యాణము రథయాత్ర కండక్ట్ చేస్తున్నారు, అందుకనేసి లైటింగ్స్ పెట్టారు. ఇలా ఫెస్టివల్ టైంలో ఇలా కొన్ని అకేషన్లో ఇంచక్క కమ్యూనిటీలో కొన్ని స్టాల్స్ పెడతారండి, చాలా బాగుంటాయి. మోస్ట్ ఇంపార్టెంట్ లేడీస్ అనమాట. ఇంచక్క కప్పు కేక్స్ అని ఇలా ఫుడ్ స్టాల్స్, పానీపూరి స్టాల్స్, కొంతమంది అయితే శారీస్, డ్రెస్సెస్. ఈరోజు కొత్తగా టాటూ వేసే స్టాల్ కూడా చూశాను. సో క్లబ్ హౌస్ బయట ఇలా ముగ్గులు పెట్టారు, చాలా బాగున్నాయి. చాలా రోజుల తర్వాత ఈ ముగ్గుల్ని చూడడం నేను. స్టాల్స్ని వీడియో తీయడం కుదరలేదండి, అంటే ఈవినింగ్ మేము వెళ్ళేటప్పటికే ఆల్మోస్ట్ స్టాల్స్ అన్నీ క్లోజ్ చేసేసారు, అన్నీ చదిరేసుకుంటున్నారు, అందుకే వీడియో తీయడం కుదరలేదు. సో కొంచెంసేపు వాకింగ్ చేసి వచ్చేసాం. సో ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పిండి బయట నుంచి తీసుకుని వచ్చారు మా హస్బెండ్. అయితే ఈ ఇడ్లీ పిండి అంటే నాకు అస్సలే ఇష్టం ఉండదండి. దీంతో ఇడ్లీలు నాకు నచ్చవు, కేవలం దోశలు మాత్రమే. దట్టు ఎందుకో ఇది నాకు కాస్త స్వీట్గా అనిపిస్తుంది ఈ పిండి. మరి మన ఇడ్లీలు అంటే కాస్త ఇడ్లీ నూకేసుకుని చేసుకుంటాం తప్ప, ఇడ్లీ నూకేసుకుని చేసుకుంటాం కదా, ఆ టేస్ట్ తప్ప నాకు ఈ టేస్ట్ నచ్చదు. అందుకనేసి ఇక్కడ సండే మార్నింగ్ మనోకు మాత్రమే వేస్తున్నా, మా హస్బెండ్ కూడా టిఫిన్ వద్దని అన్నారు. ఇడ్లీ పిండి దోశ పిండి నేనే చేసుకుంటా, ఎప్పుడు బయట నుంచి తెచ్చుకోను. కానీ మనుకి టిఫిన్ ఏమేయాలో తెలియక ఇడ్లీ పిండి అయిపోయింది, అందుకని మా హస్బెండ్ బయట నుంచి తీసుకొస్తాననేసి తీసుకొచ్చారు. ఇక్కడ నాకు విక్రమ్ గారికి కాఫీ కలుపుతున్నా. ఎక్కువ కాఫీ తాగే అలవాటు మానేసుకున్నాను. సో సాధారణంగా అయితే నేను కాఫీ తాగను, ఏదో ఒకటి, I mean నాకు మిల్క్ అంటే అస్సలే ఇష్టం ఉండదు. ఏదైనా హార్లిక్స్ కానీ బోర్న్విటా కానీ కలుపుకుని తాగుతా, because I love chocolates. అందుకని చాక్లెట్లు ఇష్టం ఉన్న వాళ్ళు అవి కూడా ఇష్టపడతారు కదా. సో అందుకు కాఫీ చాలా రేరు నేను తాగడం. ప్రస్తుతానికి అవి ఇంట్లో లేకపోతే ఇంకా నేను కాఫీనే తాగుతున్నా.
సండే వచ్చేసి ఫ్రాన్స్ తెచ్చుకుందాం అనుకున్నాం. కానీ మా హస్బెండ్కి మటన్ తినాలని అనిపించింది అనేసి మటన్ తీసుకొచ్చారు. కుక్కర్లోనే వండుతాను, ఎందుకంటే డైరెక్ట్గా లిడ్ పెట్టేసి విజిల్స్ వేయించుకోవడానికి నాకు విజిల్ ఈజీగా ఉంటుంది అనేసి. సో ఇది పెళ్ళైనప్పుడు మా అత్తగారు ఆంధ్ర నుంచి నాకు పంపించారు ఈ కుక్కర్లు. ఇవి వచ్చే టైంకి వీటి హ్యాండిల్స్ గట్రా ఇరిగిపోయినాయి. అదర్వైజ్ ఇవన్నీ కొత్తవేనండి. అఫ్కోర్స్ 2 years అవుతుంది కానీ ఈ కుక్కర్ బాగా పనిచేస్తుంది. కానీ హ్యాండిల్ ఒకటే లేదని అనేసి, హ్యాండిల్ ఒకటే లేదనే మాట కానీ బాగా వర్క్ చేస్తుంది. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత హ్యాండిల్స్ పెట్టించాలి. ఇక్కడ నాకెవరూ తెలియక నేను పెట్టించలేదు. ఈ కుక్కర్ ఇప్పుడిప్పుడే మార్చే ఆలోచన అయితే నాకు లేదు. దీన్ని ఇలాగే కొన్ని రోజులు వాడుకుందామని అనుకుంటున్నా. ఆనియన్స్లో కొంతమంది స్టార్టింగ్లోనే ఉప్పు వేసి వేయించుతారు కదా, త్వరగా ఏగిపోతాయని. నాకు ఎందుకో త్వరగా ఏగవేమో అనిపిస్తాయండి. అందుకే నేను కొంచెంసేపు వేపేసిన తర్వాత ఉప్పు వేస్తాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక యూట్యూబ్ ఛానల్ చూసి నేర్చుకున్నాను. మా డాడీ ఏమని అంటారంటే ఇన్స్టెంట్గా చేసుకోవాలి తప్ప అలా ఫ్రిడ్జ్లో నిలవ పెట్టుకునేది వేసుకుంటే టేస్ట్ బాగోదని అంటారు. కానీ ఎప్పుడైతే నేను ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ ఛానల్లో చూసి నేర్చుకున్నానో సో టేస్ట్ అయితే ఏమీ మారలేదండి. నేను చేసినప్పుడు ఎలా ఉందో అలాగే ఉంది. అందిట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. నాకు బాగా యూస్ఫుల్గా కూడా ఉంది ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకుంటున్నాను. ఇక్కడ మా హస్బెండ్ వచ్చి ఎందుకంత గరిటె పెట్టుకున్నావు అని అడుగుతున్నారు. నేను కుక్కర్ చాలా పొడవుగా ఉంది కదా, దానికి కన్వీనియంట్గా పెట్టుకోవాలి కదా అని చెప్తున్నాను. ఈ కారం వచ్చేసి మా అత్తయ్య గారు ఇచ్చారు. ఎప్పుడు మా అమ్మే ఇస్తుంది కారం, కానీ ఈసారి అత్తయ్య గారు ఇచ్చారు. భలే ఎర్రగా ఉంటుందండి. అత్తయ్య గారు ఏంటో అంటారు, ఆవదం వేసి ఎల్లుల్లిపాయలని తొక్కుతామమ్మా అని. నాకైతే ఈ రెసిపీ ఏంటనేది నాకు తెలీదు. చూడ్డానికి ఎర్రగా బాగుంటుంది కానీ స్పైసీ తక్కువ. ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ, మా హస్బెండ్ సైడ్ వాళ్ళందరూ కారం కాస్త తక్కువగా తింటారు. మా అమ్మ వాళ్ళ కారం కాస్త ఎక్కువ.
మా సిస్టరు చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ చేసినప్పుడు కేవలం ఆ మటన్లోను చికెన్లో ఉన్న వాటర్తోనే కర్రీ అంతా ఉడకబెడుతుంది. ఎక్కువ ఎక్స్ట్రా వాటర్ వేయదు. సో నేను తన దగ్గరే నేర్చుకున్నాను. అలాగా చికెన్లో కానీ మటన్లో కానీ వచ్చే వాటర్తోనే కర్రీ చేయడం. కానీ విక్రమ్ గారికి కాస్త ఎక్కువ కుక్ అవ్వాలి, కాస్త కొంచెం మెత్తగా లేకపోయినా ఆయన తినరు. అందుకనేసి ఆయన కోసం అనేసి ఇంకాస్త వాటర్ పోస్తాను, పోసి విజిల్స్ వేపిస్తాను. దగ్గర దగ్గరగా ఒక 8 or 9 whistles వేపిస్తానండి. ఒకవేళ నాకేమన్నా ఉడకలేదు అనిపిస్తే మళ్ళీ పెట్టి మళ్ళీ వేపిస్తాను. కానీ ఈసారి 8 విజిల్స్కే ఉడికిపోయింది. సో ఇక్కడ హ్యాండిల్స్ లేక ఎప్పుడు మా హస్బెండ్తో పెట్టిస్తాను. సండే ఆయన ఇంటి దగ్గరే ఉంటారు కదా. మార్నింగ్ ఇద్దరం కలిపి టిఫిన్ స్కిప్ చేసాం కదా, అందుకే ఇద్దరికి బాగా ఆకలేసేస్తుంది. మను నిద్రపోయింది, అందుకే ఇంచక్క ఇక్కడ ఇద్దరం కింద కూర్చుని భోజనం చేస్తున్నాం. భోజనం చేసేటప్పుడు ప్రశాంతంగా తినాలంటారు మా హస్బెండ్, ఎప్పుడు ఏ హడావిడి లేకుండా. ఒకవేళ మను ఏమైనా లేచి ఉంటే మా పాప తను తినేసిన తర్వాత నేను హ్యాండిల్ చేస్తా, తను తింటారు. తను తినేసిన తర్వాత తను హ్యాండిల్ చేస్తారు, నేను తింటాను. ఇక్కడ మటన్ కర్రీ బాగా వచ్చిందండి, నాకైతే టేస్ట్ బాగా నచ్చింది. ఇంకా తినేసిన తర్వాత మా పాప కూడా నిద్రలేసింది, తనకు కూడా ఫుడ్ పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి కాస్త మినపప్పుని ఎండలో పెడుతున్నాను. నాకు మాస్టర్ బెడ్రూమ్లోనే ఎండ బాగా వస్తుందని అన్నాను కదా, సో ఎప్పుడైనా ఏమైనా ఎండలో పెట్టాలంటే ఇలాగే పెడతాను. ఇవి బిర్యానీకి వచ్చిన కవర్స్ ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కదా, అందిట్లో పప్పు వేసి ఇలా ఎండలో పెడతాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఒక వ్లాగ్ షూట్ చేసుకున్నా, అది హోమ్ టూరు, ఎవరైనా చూడకపోతే చూడండి. సండే ఈవినింగ్ ఒక కజిన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి నైట్ అక్కడే డిన్నర్ చేసి వచ్చేసాం. ఇది వచ్చేసి మండే ఈవినింగ్. భలే వర్షం కురుస్తుంది, చాలాసేపు కురిసింది. ఎప్పుడైనా వర్షం వచ్చినప్పుడు ఇక్కడే ఎంజాయ్ చేస్తాను, because ఎందుకంటే బాల్కనీ పెద్దగా స్పేస్ ఉండదు కదా, నాలుగు వైపులా వర్షం వచ్చేస్తుంది. ఎప్పుడైనా వర్షం ఎంజాయ్ చేయాలంటే ఇక్కడి నుంచే చేస్తా. ఇంచాక ఆ రోజు కాఫీ పెట్టుకుని వచ్చేటప్పటికి వర్షం వెళ్ళిపోద్ది అనుకున్నా, లేదండి చాలాసేపు ఉంది, చాలాసేపు ఇక్కడే కూర్చున్నా.
నా గురించి ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. నేను చాక్లెట్లు చాలా ఎక్కువ తింటానండి, చాలా. దట్టు ఈ బ్లాక్ చాక్లెట్స్ అంటే బాగా ఇష్టం. అంటే నేను వైట్ చాక్లెట్స్ని అంతగా ఇష్టపడను. అందుట్లోనూ ఈ డైరీ మిల్క్లో ఉన్న ఈ రోస్టెడ్ ఆల్మండ్ చాక్లెట్ అంటే నాకు చాలా ఇష్టం. ఈ అలవాటు ఎప్పటి నుంచో మానేసుకోవాలనుకుంటున్నాను, చాలా వరకు తగ్గించానండి. స్వీట్ క్రేవింగ్స్ ఏమైనా ఉంటే నేను ఇలా చాక్లెట్సే తీసుకుంటా. ఈ చాక్లెట్ వచ్చేసి 36 గ్రామ్స్ కదా. సో చాక్లెట్స్ని వదలక ఈ 36 గ్రామ్స్ని నేను 3 పార్టిషన్స్ కింద చేసుకుని 3 పూట్ల తింటాను. I mean 3 పూట్ల అని అంటే లంచ్ చేసిన తర్వాత, డిన్నర్ చేసిన తర్వాత. సో అలాగా ఎప్పుడైనా చాక్లెట్ కొనుక్కుంటే, అదర్వైజ్ చాక్లెట్స్ కొనుక్కోవడం మానేశాను. ఎప్పుడైనా 1 వీక్ ఒక్కసారైనా కొనుక్కుంటాను తప్ప ఎక్కువ తినడం మానేశాను. అలాగా చాక్లెట్ల మీద నా ఇంట్రెస్ట్ని అలా తగ్గించుకున్నాను నేను. బై the way, ఇందాక హార్లిక్స్ గురించి మాట్లాడుతున్నాను కదా, నేను హార్లిక్స్ కూడా కాస్త గట్టిగానే తింటాను, అందుకే కొనుక్కోవడం మానేశాను. అందుకే ఈ మధ్యన కాఫీ తాగుతున్నా. ఇది వచ్చేసి మా అమ్మాయికి ఫుడ్ అయిపోయింది. సో ఇది హోమ్ మేడ్ చేసే సెర్లాక్స్ అనమాట. సో మనం బయట ఎలాగైతే సెర్లాక్స్ కొనుక్కుంటామో అలాగే మా అత్తయ్య గారు చెప్పారు రైస్ వేయించి కందిపప్పు వేయించి మిక్సీ కొట్టమని. అందుట్లో నేనే ఇంకాస్త పెసరపప్పు వేయడం, యాడ్ చేయడం. ఇందుట్లోనే నా దగ్గర ప్రజెంట్ లేవు, కానీ నేను ఇందుట్లో బాదము జీడిపప్పు కూడా వేస్తాను. అవి కూడా రోస్ట్ చేసి మిక్సీ కొడతాను. ఇలాగా ఒక్కొక్కసారి చేంజ్ చేస్తూ ఉంటా. ఒకసారి రైస్, కందిపప్పు, బాదం పప్పు అలా అయితే ఒకసారి 2 పప్పులు కలిపి వేసి ఇలాగా ఒకలాగా మాత్రమే చేయను. ఒక్కొక్కసారి అలాగే కుక్ చేస్తా, ఒక్కొక్కసారి దీంట్లో క్యారెట్ వేస్తా, ఏవైనా వెజిటేబుల్స్ వేసి కుక్ చేస్తాను. అదర్వైజ్ మను ఇది తప్ప రైస్ తినదు. యాక్చువల్లీ ఇవి చేసినప్పుడు మనం కడిగేసి ఎండలో పెట్టుకుని మిక్సీ కొట్టుకోవాలి. మరి ఇక్కడ మనకి మాకు ఎండ ఉండదు కాబట్టి నేను డైరెక్ట్గా ఏం చేసి మిక్సీ కొడుతున్నా. కుక్ చేసినప్పుడు ఒకసారి డ్రింకింగ్ వాటర్తో వాష్ చేసిన తర్వాత కుక్ చేస్తాను. ట్యాప్ వాటర్తో వాష్ చేయకూడదండి, నేను డ్రింకింగ్ వాటర్తోనే వాష్ చేస్తాను. ఇది వచ్చి మనుకి మార్నింగ్ ఈవినింగ్ పెడుతూ ఉంటాను కాబట్టి ఇప్పుడు మీకు ఎంతైతే చూపిస్తున్నానో అది నాకు 1 వీక్ వచ్చేస్తుంది.
ఇలాగ ఒక 2 స్పూన్స్ పెడతాను. ఇంకా చాలా తక్కువే తింటుంది తన, ఒక 2 స్పూన్స్. సో ఇప్పుడే మిక్సీ కొట్టాను కదా, అది కాస్త చల్లారిన తర్వాత వేరే డబ్బాలో ట్రాన్స్ఫర్ చేసి స్టోర్ చేస్తా. సో యూట్యూబ్ ఛానల్ కోసమని మైక్ తీసుకున్నాను. నాకు ఇప్పటి వరకు మైక్ లేదండి. నేను అలాగే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉండేదాన్ని, అందుకే నా వాయిస్ క్లారిటీగా ఉండేది కాదు. సో boya M1 mic తీసుకున్నా. జస్ట్ నా దగ్గర ట్రైపాడ్, ఫోన్ మాత్రమే ఉంది. దాంతోనే ఇప్పటివరకు చేసుకున్నాను తప్ప నేను మైక్ లాంటివి తీసుకోలేదు. సో ఈ మైక్ రివ్యూస్ చూసి తీసుకున్నా, చాలా బాగుంది. 800 ఎంతో పడిందండి. సో ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేస్తున్నా. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ రూపంలో షేర్ చేస్తారనుకుంటున్నా. నా వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you so much. Thank you.